తమకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఎస్సీ, ఎస్టీ పారిశ్రామికవేత్తలు నేడు మంగళగిరిలోని ఏపీఐఐసీ బిల్డింగ్ ఎదుట ధర్నా చేశారు. ఆందోళనకారులు అర్ధ‌న‌గ్న ప్ర‌ద‌ర్శ‌నకు దిగటంతో పోలీసులు వచ్చి వారిని వారించే ప్రయత్నం చేశారు. గత 6 రోజులుగా వీరి ధర్నా కొనసాగుతున్నది. ధర్నా చేస్తున్న ఎస్సీ, ఎస్టీ పారిశ్రామికవేత్తలు పోలీసులతో వాగ్యుద్ధానికి దిగారు.
మేము బతుకుతామండి.
అయిపోయింది, నేను చెప్పాను, అయిపోయింది, వదిలేయక.
గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు.
మీ పెత్తనం ఏంటండి మా దగ్గర? ఏం వేసుకుంటే వేసుకుంటే మీకేంటంట? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీరేంటి ఇక్కడ డైరెక్షన్ ఇస్తారు?
ఏంటి విషయం చెప్పబ్బా నాకు.
ఏం లేదు సార్, రోడ్డు మీద వేసాము, రోడ్డు మీద లోపల మార్చుకున్నాము. మళ్ళీ తడి చెప్పి, ఇటు చెప్పి, ఆయన చెప్పడం ఏంటి? ఈడొకటి చెప్పి, ఆడొకటి చెప్పి. వేస్తున్నాను లోపల.